హాయ్ గైస్, రానే వచ్చింది. మనం అందరము ఒక నెల నుంచి ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ, నాలుగో తారీఖు. రేపు మన రిజల్ట్స్, మన ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు రేపు విడుదల కానున్నాయి. ఈ సందర్భంగా మీ అందరికీ శ్రేయోభిలాషిగా నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా మనం చాలా ఎదురు చూసాము ఈ ఎన్నికల్ని. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కొక్క అభిమానం ఉంటుంది. అలానే నాకు కూడా ఒక అభిమానం ఉంది. మీ అందరికీ ఒక పార్టీ అంటే అభిమానం ఉంటుంది. రకరకాలుగా మన అభిమానాలు ఉండొచ్చు. కానీ రేపు మన రాష్ట్ర ప్రజలు నిర్ణయించిన తీర్పు ప్రకారం ఏదైనా కానీ గౌరవిద్దాం. నేనైనా మీరైనా అందరం దుశ్చర్యలకి పాల్పడొద్దు, అహింస చెయ్యొద్దు. అందరూ ప్రశాంతంగా ఉండండి, సెలబ్రేట్ చేసుకోండి. ఒకవేళ ఓడిపోయిన వాళ్ళు ఉంటే దయచేసి ఓపికతో ఓర్పుతో ఉండండి. ఏది శాశ్వతం కాదు. ప్రతిదాన్ని మనం ఆస్వాదిద్దాం, ఆహ్వానిద్దాం, రెస్పెక్ట్ చేద్దాం, గౌరవిద్దాం. ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రజలకి పని చేయాలని ప్రతిపక్షంగా ప్రశ్నిద్దామే తప్ప అహింసకి మాత్రం తావివ్వద్దు. ఎందుకంటే <clears throat> గెలిచిన వారు అక్కడే ఉంటారు, చక్కగా వాళ్ళు సేఫ్గా ఉంటారు. కింద ఉన్న కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ఈ రాజకీయానికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఎవరైనా వారి అభిమానాన్ని శృతిమించకుండా <clears throat> వాళ్ళందరూ <clears throat> మన ప్రత్యర్థుల్ని కానీ గెలిచిన వాళ్ళని కానీ అప్రిషియేట్ చేద్దాం. బాధ ఉంటే కాస్త ఓర్చుకోండి, అంతేకాని దుశ్చర్యలకు పాల్పడద్దు. ఎవరింట్లో వాళ్ళు ఉండండి, ప్రశాంతంగా ఉండండి. దాన్ని మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, మంచి మర్యాదగా. ఎటువంటి నెగిటివ్ మైండ్స్కి వెళ్ళొద్దు.